మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.
ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలకు, మరీ ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు నా నమస్కారం. ఈరోజు మన పొద్దుటూరు శాసనసభ్యులైన నంద్యాల వరదరాజులరెడ్డి గారికి హైదరాబాదులో ఒక ప్రైవేట్ హాస్పిటల్లో బైపాస్ సర్జన్ జరిగినట్లుగా ఆయన కుమారుడైన కొండారెడ్డి గారు కొంత మందికి తెలియపరిచినారు. ఆ విషయము తెలుసుకొని ఈ పొద్దుటూరు నియోజకవర్గంలో ఆయన అభిమానస్తులు, కార్యకర్తలు అందరూ కలత చెందడం జరిగింది. అయితే కొండారెడ్డి చెప్పిన విషయం ఏమంటే, ఎవరే కానీ హైదరాబాదుకు పోయి పెద్ద ఆయన ఆరోగ్య విషయంలో కలవకూడదు అనేది చాలా తెలపడమైనది. కాబట్టి ఆ కలవడం వలన ఇన్ఫెక్షన్ వస్తుందనే డాక్టర్లు సలహా ఇచ్చినట్టుగా కొండారెడ్డి తెలియపరిచినాడు. కావున మనం అక్కడికి పోవడం శ్రేయస్కరం కాదు. ఎంత ఏది ఏమైనా కూడా పెద్ద ఆయన వరదరాజులరెడ్డి గారు ఉక్కు మనిషి, ఇటువంటి సర్జన్లకు లెక్క పెట్టేవాడు కాదు. ఉన్న విషయం తెలుపుతున్నా. అదే విధముగా ఆయన తొందరగా ఆరోగ్యముగా కోలుకొని మన యందు ఉండాలని మనమందరము కార్యకర్తలము, ప్రజలము ఆ భగవంతుని ప్రార్థించాలనేది నా అభిప్రాయము. ఆ విషయంలో కూడా మనం పాల్గొనాలా. నెక్స్ట్ పోతే మన పొద్దుటూరు నియోజకవర్గంలో తొలి అడుగు అనే కార్యక్రమం తెలుగుదేశం పార్టీ కార్యక్రమము చేపట్టుతుంది. ఆ కార్యక్రమాన్ని మనం సజావుగా పెద్ద ఆయన లేనప్పటికీ మనం ఆ కార్యక్రమం విజయవంతం చేయాలనేది మన యొక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్తల అభిప్రాయం. అందుభాగంలో ఈ నియోజకవర్గంలో నంద్యాల రాఘవరెడ్డి మాజీ ఎంపీపీ గారు, అదేవిధంగా ఎమ్మెల్సీ మాజీ బచ్చల పుల్లయ్య గారు, పట్టణాధ్యక్షుడు ఈవీ సుధాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వాళ్ళు ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం మనము ఈ కార్యక్రమంలో తొలి అడుగు కార్యక్రమంలో ఇంటింటి కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలనేది నా యొక్క అభిప్రాయం. మనము పెద్ద ఆయన విషయంలో బాధపడాల్సిన అవసరం లేదు. ఆయన తొందరగా కోలుకుంటాడు. మరొకసారి మనమందరము భగవంతుని ప్రార్థించాలని, తొందరగా మనలో చేరుకోవాలనేది నా అభిప్రాయం. నమస్తే, సెలవు.
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్.
మెదడు నరముల hospital. Doctor R Jayachandra Reddy, MD paediatric, DM neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్. మా వద్ద లభించే వైద్య సేవలు: పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మిర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన 4 గంటల 30 నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థర్బోలైసిన్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత. చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.